నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణం అయ్యప్ప. గత కొద్ది కాలంగా తీవ్ర సంచలనం రేపుతున్న I Bomma ravi కేసు మరొక బిగ్ ట్విస్ట్ బయటపడింది. ఏంటంటే, ఆయన సినిమాలని పైరసీ చేయలేదట, సినిమాలను కొని అప్లోడ్ చేశాడు అని పోలీసుల విచారణలో తేలిందట. నిజంగా ఇదొక ట్విస్టే. Cinema piracy, betting, gaming apps promotion, copyrights ఉల్లంఘన, మనీ లాండరింగ్ తదితర కేసుల్లో అరెస్ట్ అయిన బొమ్మ ravi విచారిస్తున్న సమయంలో పలు ఆసక్తికర విషయాలు వెలుగు చూస్తున్నాయి. ravi తన వివరాలు ఈమెయిల్ ఐడితో ఎండీలా కంపెనీ ద్వారా డొమైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు పోలీసులు తెలియజేశారు. ఐపీ వాల్యూమ్ హోస్టింగ్ కూడా తీసుకున్నారు. తర్వాత కంటెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా పైరసీ సినిమాలు కొని వాటిని హెల్దీ క్వాలిటీ వచ్చేలా ఎన్హాన్స్ చేస్తాడని విచారణలో చేరింది. సో ఇక I Bomma పోస్టర్ను ravi స్నేహితుడు నిఖిల్ డిజైన్ చేస్తాడు. బొమ్మ సైట్లో పోస్టర్ పడగానే దాన్ని చూడాలనుకుంటున్న వారు, డౌన్లోడ్ చేసుకోవాలనుకునేవారు టర్మ్స్ అండ్ కండిషన్స్ను అంగీకరించాల్సి ఉంటుంది. అంగీకరించగానే వినియోగదారునికి తొలుత బెట్టింగు, గేమింగ్ యాప్స్ లింకులు ఓపెన్ అవుతాయి. యాడ్స్ అయిపోయేదాకా వినియోగదారులు చూడాల్సిందే. అలా ఎన్ని లక్షల మంది చూస్తే అంత ఎక్కువ మొత్తంలో రవికి డబ్బులు వస్తాయని పోలీసులు తెలియజేశారు. విలాసవంతంగా గడిపేందుకు అలవాటు పడ్డ ravi తాను బొమ్మ ద్వారా ఆర్జించిన 20 కోట్లలో 17 కోట్లు వెచ్చించి విదేశాల్లో తిరిగినట్టు తెలుస్తుంది. ఇక ఆయన ఖాతాలో మిగిలిన 3 కోట్లను పోలీసులు ఫ్రీజ్ చేయడం కూడా జరిగింది. సో అలాగే హైదరాబాద్లో ఒక ఫ్లాట్, వైజాగ్లోని ఆస్తులను కూడా సీజ్ చేసేశారట. కాగా ఇమ్మడి ravi సినిమాను నేరుగా పైరసీ చేసినట్లు లేదట. Telegram, movie rules, Tamil MV వంటి పైరసీ సైట్ల నుంచి వాటిని కొనుగోలు చేస్తాడట. ప్రతిగా వారికి క్రిప్టో కరెన్సీ రూపంలో ఆన్లైన్లో డబ్బు చెల్లిస్తాడు. ఆ పైరసీ సినిమాను హెచ్డి హంగులు అద్దుతుండడంతో I Bomma బప్పం విపరీతంగా ప్రజాదరణ పొందినట్టు పోలీసులు తెలిపారు. ఈ సైట్లను అడ్డుపెట్టుకొని లక్షల మంది డేటాను తన వద్ద స్టోర్ చేసుకోవడంతో పాటు బెట్టింగు, గేమింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ద్వారా ravi కోట్ల రూపాయలు సంపాదించినట్టు పోలీసులు గుర్తించారు. త్వరలో వెబ్3 టెక్నాలజీ రానుందని, ఆ టెక్నాలజీతో పైరసీ చేస్తే పట్టుకోవడం కష్టమని అడిషనల్ సిపి వెల్లడించారు. ఐబొమ్మలో సినిమా పైరసీ జరుగుతుందని సినిమా ఇండస్ట్రీ నుంచి ఫిర్యాదు వచ్చాక సైబర్ క్రైమ్ పోలీసులు రంగంలోకి దిగారట. సాంకేతిక ఆధారాల ద్వారా విచారణ చేస్తున్న క్రమంలో వారికి డొమైన్ రిజిస్ట్రేషన్ వివరాలు దొరికాయి. అందులో ఇచ్చిన ఫోన్ నెంబర్ ఆధారంగా వాటికి సంబంధించి విదేశాల్లో ఉన్న డొమైన్ కంపెనీ నోడల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఈమెయిల్ ద్వారా సంప్రదించారు. అయితే పోలీసులు చేసిన మెయిల్ నేరుగా రవికి చేరింది. ఈ డొమైన్ ఎవరు వినియోగిస్తున్నారు, సినిమా పైరసీ చేసి ఐబొమ్మలో ఎవరు అప్లోడ్ చేస్తున్నారు, వివరాలు కావాలని పోలీసులు అడిగినట్లు కూడా తెలుస్తుంది. అయితే తన కోసం పోలీసులు ప్రయత్నిస్తున్నారని తెలియగానే సినిమాలు పైరసీ చేస్తున్నట్లు మీ వద్ద ఏం ఆధారాలు ఉన్నాయి అని తిరిగి ravi వారిని ప్రశ్నించారు. దాంతో అతని మెయిల్స్ వ్యవహార శైలిపై పోలీసులు ఆరా తీశారు. అక్కడితో అతడిని ప్రశ్నించడం ఆపేశారు. అతని ఐపీ అడ్రస్, డొమైన్ రిజిస్ట్రేషన్లో ఇచ్చిన నంబర్ల ఆధారంగా రివర్స్ ఇంజనీరింగ్ విచారణ చేసి సిడిఆర్ పెట్టి నిఘా పెట్టినట్లు తెలిపారు. కొద్ది రోజుల వరకు పోలీసుల నుంచి ఎలాంటి మెసేజ్ లేకపోవడంతో తనను పట్టుకోలేరనే ఓవర్ కాన్ఫిడెన్స్తో ravi విదేశాలు తిరుగుతూ విజిటింగ్లో భాగంగా హైదరాబాద్ చేరుకున్నాడు. ఆ వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులు మూసాపేటలోని రెయిన్బో విస్టాలో పట్టుకున్నారు. ఇది జరిగింది. రవిని అతని ఓవర్ కాన్ఫిడెన్స్ పట్టించిందని పోలీసులు అంటున్నారు. అతని భార్య ఏదో ఫిర్యాదు చేసిందని ఇవన్నీ కాదట. సో అయితే మిగతా మూవీ రూల్స్ ఆ తమిళ్ ఏదో ఉంది కదా, వీటి ద్వారా కొని తను దాన్ని హెచ్డీగా మార్చి క్వాలిటీగా సో దాన్ని అప్లోడ్ చేసేవాడట. చూద్దాం ఏం జరుగుతుంది ఏమిటి. వాళ్ళ తండ్రి అన్నట్టుగా ఆకలి రవిని అలా మార్చింది అంటున్నారు. నిజంగా మన ఇండియాలో ఉన్న టాలెంట్ ఏదైతే, నేను ఒక పెద్ద స్టోరీ రాశాను, అంటే విదేశాలకు అమ్ముడుపోతున్న భారతీయ మేధస్సు అని. నిజంగా ఇప్పుడు మనము అన్ని ఫెసిలిటీస్ ఇస్తే నిజంగా ఆ మేధస్సును ఉపయోగించుకుంటే మనం ఎక్కడుంటాం? ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. స్వామి శరణమయ్యప్ప.